హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే స్వాతి షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ వెడ్డింగ్ కలెక్షన్స్ అయితే మీకు ముఖ్యంగా చూపించడానికి వచ్చానండి. చాలా బాగున్నాయండి వెడ్డింగ్ కలెక్షన్స్. ప్రైజెస్ కూడా అవైలబుల్, తక్కువ ప్రైజెస్లో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే వెడ్డింగ్ కలెక్షన్స్ చాలా అదిరిపోయే కలెక్షన్స్ అయితే మీకు చూపించానండి ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి.
ఇది కంచిపట్టు మేడం, పాడియా స్టైల్. స్టార్టింగ్ మనకి ఐదు వేల కాంచి మొదలవుతాయి మేడం. మనకి పేస్టల్ కలర్స్ కానీ పేస్టల్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ వస్తాయి. ఇది కలర్ బేసిక్ వస్తుంది మేడం కంచిపట్టులో. ఇది వచ్చి ఫోర్ థౌజండ్ కాంచి మొదలవుతాయి మేడం. దీని నెక్స్ట్ రేంజ్ వచ్చేసరికి మనకి ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ వస్తాయి మేడం. బ్రొకెట్ స్టైల్ మేడం, ఇది ఆల్ ఓవర్ స్టైల్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి మేడం. దీని నెక్స్ట్ రేంజ్ వచ్చి మనకి టెన్ థౌజండ్లో వస్తుంది మేడం. ఇది ప్యూర్ ఒరిజినల్ వస్తుంది మేడం. ఇది ఫుల్ టిష్యూ మేడం. ఇది దీంట్లో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి మేడం. ఇది టిష్యూలోనే ఫుల్ డార్క్ వస్తుంది మేడం. ఇది ఇలా వస్తుంది మేడం మోడల్. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. మనం ఒకవేళ మగ్గం వర్క్ చేయించుకోవాలనుకుంటే ఈ బార్డర్ కలర్ తీసుకొని వర్క్ చేయించుకోవచ్చు మేడం. అలా దీంట్లో మనకి ట్వంటీ థర్టీ ఫిఫ్టీ అలా టూ ల్యాక్స్ వరకు ఉంటాయి మేడం. ఇది వచ్చి ఆరణి పట్టు madam, light weight, complete light weight వస్తుంది మేడం.
ఏ శారీ?
ఆరణి పట్టు కంప్లీట్ సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం అంతా కూడా.
కాస్ట్ ఎంత ప- ఎంత పడుతుంది సార్?
ఇది మనకి seven thousand five hundred starting madam. Blouse వచ్చేసరికి మనకి ఆపోజిట్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం, ప్లెయిన్ స్ట్రైప్స్ వస్తుంది అలా. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం. పోచంపల్లి కూడా అంటారు దీన్నే. ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది మేడం కంప్లీట్. అంటే దీంట్లో ఫుల్ టిష్యూ కూడా వస్తుంది మేడం కంప్లీట్. ఇదిగోండి మేడం, ఇది ప్యూర్ ఒరిజినల్ వస్తుంది. ఇంకా డబల్ నేత.
అవును, ఇలా వస్తాయి మేడం. బార్డర్ కూడా పెద్దవి వస్తాయి మేడం.
బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు మేడం, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇదే మేడం పెళ్ళిళ్ళలో వాడేది. ఇలా వస్తుంది మేడం వర్క్.
పళ్ళునా?
పళ్ళు శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది మేడం. చీర అంతా మీకు బ్లౌజ్ డిజైన్ చేసి వస్తుంది మేడం, మొత్తం అంతా కూడా కంప్లీట్ ఫ్రంట్ బ్యాక్ వస్తుంది వర్క్. ఇవి మనకి సెవెన్ థౌజండ్ కానీ స్టార్ట్ అవుతాయి మేడం, ఎయిట్ థౌజండ్ అలాగా. అంటే వర్క్ని బట్టి రేంజ్ పెరుగుతూ ఉంటుంది మనకి. ఇది కంచిపట్టు మీద స్టోన్ వర్క్ వస్తుంది మేడం, అంతా కూడా ఫుల్ వర్క్. ఇది పళ్ళు, మీకు శారీ అంతా కూడా ఫుల్ వస్తుంది మేడం, చీర అంతా కూడా.
కాస్ట్ ఎంత పడుతుంది?
టెన్ థౌజండ్ వరకు వస్తుంది మేడం. ఇప్పుడు పట్టు చీర కొంతమంది కొనుక్కొని వర్క్ చేయించుకోకుండా రెడీగా చేసి వస్తాయి అన్నీ కూడా మనకి. బ్లౌజ్ కూడా ఫుల్ డిజైనర్ వస్తుంది మేడం, కంప్లీట్ వర్క్ ఇలా వస్తుంది madam, complete work. Hands, neck, shoulder
వీటిలో కలర్స్ ఉన్నాయండి.
colours ఉంటాయి మేడం. ఇప్పుడు మనకి మామూలుగా చీరలు ఎలా వస్తాయి రంగులు, ఇంట్లో కూడా వర్క్లు డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి మేడం. కంచిపట్టు
కంచి పట్టు
అవును మేడం,
పేస్టల్ కలర్స్లో
పేస్టల్ కలర్స్ వస్తాయి, దీంట్లో డార్క్ కలర్స్ వస్తాయి అన్ని. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది మేడం.
కాస్ట్ అండి
ఫిఫ్టీన్ థౌజండ్. డార్క్ కలర్స్లో కావాలనుకుంటే ఇలా వస్తాయి మేడం, ఇలా వస్తుంది.
ఎంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చి ట్వంటీ బిలో వస్తుంది మేడం, నైన్టీన్ థౌజండ్. ఇది వచ్చి మనకి ఫార్టీ థౌజండ్ రేంజ్లో వస్తాయి మేడం. కంప్లీట్ గోల్డ్ అండి వర్క్ అంతా కూడా. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ మారుతాయి మేడం. Forty thousand. ఇది ఒక మోడల్ మేడం. కంచిపట్టులోనే కంప్లీట్ గ్రీన్ మేడం, గ్రీన్కి బ్లూ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్.
వెడ్డింగ్ సీజన్ కదండి, పట్టు శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే ఎయిట్ థౌజండ్కి త్రీ శారీస్ అయితే తీసుకోవచ్చండి. ఈ శారీ అయితే green and yellow colour combination అయితే వచ్చింది. బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇదైతే పళ్ళు వస్తుంది. చాలా బాగుందండి శారీ. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి వెడ్డింగ్ కలెక్షన్స్. ఈ ఈ వీడియోలో అయితే అన్ని వెడ్డింగ్ కలెక్షన్స్ అయితే చూపించాం కదండి. చాలా బాగున్నాయి, అందరికీ కూడా ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాము. ఇవి కూడా ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్ అండి, పట్టు శారీస్. ఇవన్నీ కూడా కలర్స్ మోడల్స్లో అవైలబుల్ ఉన్నాయి. మీరు షాప్ని అయితే విజిట్ చేయండి, స్వాతి షాపింగ్ మాల్ని. మీకైతే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. అన్ని వెడ్డింగ్ కలెక్షన్స్ అయితే చూపించాను కదా. Thank you for watching. Bye అండి.